హాయ్ అండి, welcome back to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు, ఆ స్టోరీ అనేది నాకైతే తెలిసినంత మటుకి మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఆ స్టోరీ ఏంటంటే,
గోరింటాకు ఎప్పుడు ఎక్కడ పుట్టింది, గోరింటాకు అనే పేరు ఎలా వచ్చిందంటే నాకు తెలిసిన చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటాను. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు ఎక్కువగా ఎందుకు పెట్టుకుంటారు? గోరింటాకు అనే పేరు ఎలా వచ్చిందంటే, గౌరీ ఇంటి ఆకు గోరింటాకు అంటే గౌరీ ఇంట్లో పుట్టిన చెట్టు కాబట్టి ఆ చెట్టుకి గోరింటాకు అనే పేరు వచ్చింది. గోరింటాకు ఎక్కడ పుట్టిందంటే, గౌరీదేవి అంటే పార్వతీదేవి హిమవత్ పర్వత పుత్రికగా ఉన్నప్పుడు పార్వతీదేవి రజస్వల అయినప్పుడు మొట్టమొదటిసారిగా హిమవత్ పర్వతంపై రక్తపు చుక్క పడుతుంది. ఆ రక్తపు బొట్టు గోరింటాకు చెట్టుగా పుడుతుంది. పార్వతీదేవి ఆ గోరింటాకు ఆకులు కోసినప్పుడు ఆమె చెయ్యి ఎర్రగా పండుతుంది. అందుకని సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపాన పుట్టిన చెట్టు కాబట్టి ఆ చెట్టుకు గోరింటాకు అనే పేరు వచ్చింది. మన వాతావరణం ప్రకారం ఆషాఢ మాసంలో వర్షాలు పడడం మొదలవుతుంది. దీనితో వాతావరణం మొత్తం చల్లగా మారుతుంది. అంతేకాకుండా సూక్ష్మక్రిములు పెరిగి అంటువ్యాధులు వస్తాయి. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా గోరింటాకు చేస్తుంది. అందుకే ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు పుట్టింటికి వెళ్తూ ఉంటారు కదా, ఆ సమయంలో ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటే సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే ఆషాఢ మాసంలో పుట్టింటికి ఆడపిల్ల వెళ్ళిందని పెద్దలు భావిస్తారు. గోరింటాకు తొడిమెలు తీసి చిటికెడు చింతపండు వేసి మజ్జిగతో రోట్లో వేసి చక్కగా రుబ్బి ఆషాఢ మాసంలో మనం మాత్రమే గోరింటాకు పెట్టుకోకుండా ఐదుగురు ముత్తైదువులకి రుబ్బిన గోరింటాకును పంచితే మంచి ఫలితాలు లభిస్తాయి. పొలం పనులకు వెళ్ళే వాళ్ళకి గోరు చుట్టూ మట్టి కనిపించకుండా పేరుకొని ఉంటుంది కదా. ఆడవారు ఎక్కువగా ఇంటి పని, పొలం పనులు, అలానే నీటిలో తడుస్తూ ఉంటారు కదా. ఆ సమయంలో గోరు లోపలికి వాటర్ వెళ్ళి పెయిన్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే గోరింటాకు పెట్టుకుంటే గోరు చుట్టూ పేరుకొని ఉన్న మట్టి అనేది పోతుంది. గోరింటాకు పెట్టుకోవడం వలన స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. గోరింటాకు ఆడవారు పండుగలకి, శుభకార్యాలకి చేతులకి కాళ్ళకి పెట్టుకుంటే చేతులు అందంగా మరియు అలంకరణగా కనిపిస్తుంది.
పూర్వకాలంలో ఆడవారు మాత్రమే కాకుండా గోరింటాకును మగవారు కూడా పెట్టుకునేవారంట. ఈ మధ్య కాలంలో కోన్స్, మెహందీ అని పెట్టుకుంటున్నారు, కానీ పూర్వకాలంలో ప్రకృతి నుంచి వచ్చిన గోరింటాకునే పెట్టుకునేవారు. గోరింటాకు దాదాపుగా వారం పది రోజులు చేతులకి పోకుండా ఉంటుంది. కోన్సులో రసాయనిక కెమికల్స్ కలిపి మెహందీ తయారు చేస్తారు. అందుకని కోన్స్ పెట్టుకోవడం వలన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కోన్సుకు దూరంగా ఉండండి. పూర్వకాలం నుండి వస్తున్న పద్ధతిని పాటించి గోరింటాకుని పెట్టుకుందాం.
గోరింటాకు మంగళవారం లేదా శుక్రవారం కాకుండా మిగతా రోజుల్లో చీకటి పడకముందే గోరింటాకు కోసి ఆ రోజు రాత్రి చక్కగా రుబ్బి పెట్టుకుంటే గోరింటాకు మన చేతులకు ఎర్రగా పండితే నరఘోష, నరదిష్టి మీ ఇంటి వైపు కూడా రాదు. అందుకని గోరింటాకు నరఘోషని, నరదిష్టిని తొలగిస్తుంది. చాలామంది గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండకూడదని చెట్టును కొట్టేస్తూ ఉంటారు. గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉండవచ్చా లేదా అని చాలామందికి సందేహం ఉంటుంది. సందేహం ఏమీ పడకండి. గోరింటాకు చెట్టు ఇంటి ముందు ఉంటే సాక్షాత్ ఇంటి ముందు లక్ష్మీదేవి కొలువై ఉన్నట్లే. గోరింటాకు చెట్టు లక్ష్మీ ప్రథమం. కుంకుమకు ఒక సందేహం వస్తుంది. అదేమిటంటే, నుదుటిన ఈ గోరింటాకు పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది కదా, కుంకుమ ఇక పెట్టుకోరేమో, నా గొప్పతనం తగ్గిపోతుందేమో అని చెప్పేసి బాధపడుతూ ఉన్న సమయంలో దేవుడు ప్రత్యక్షమై కుంకుమకి వరమిస్తాడు. అదేమిటంటే, గోరింటాకు నుదుటన పండదు అని చెప్పి కుంకుమకి వరమైతే ఇస్తాడు. కుంకుమ అప్పుడు సంతోషంగా ఉంటుంది. పిల్లలకి గోరింటాకు పెట్టడం అంటే పెద్ద టాస్క్ అండి. వీడియో చెప్తూనే పిల్లలకి గోరింటాకు అయితే పెట్టేశాను. నేను కూడా గోరింటాకు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ వీడియో గురించి కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియోలో శ్రావణ మాసం లేటెస్ట్ ఇత్తడి పూజా సామాగ్రి చూపిస్తాను. Thank you for watching video. Bye friends.